ఇప్పుడు ఆ శాంత ఋష్యశృంగుల గురించి మనం చెప్పుకోబోతున్నాం.
ఏంటి వాళ్ళ స్పెషాలిటీ?
శాంత తల్లిదండ్రులు ఎవరో తెలుసా? కౌసల్య దశరథుడు.
ఓకే. అంటే రాముడికి అక్కనా?
అక్క. కౌసల్య దశరథులు కుమార్తె శాంత అంటే చాలా మందికి ఆశ్చర్యం కలుగుతుంది. ఆయన పుత్రకామేష్టి చేశాడు. ఈ పుత్రకామేష్టి యాగం చేయటానికి మొట్టమొదట ముందుకొచ్చింది శాంత భర్త అయినటువంటి ఋష్యశృంగ మహర్షి.
ఓకే.
ఆ యజ్ఞాన్ని నిర్వహించేది, తర్వాత అశ్వమేధ యాగాన్ని నిర్వహించేది, రాముల వారిని నిర్వహించేది అంతా కూడా ఋష్యశృంగుడు దగ్గరుండి జరిపిస్తాడు. పుత్రకామేష్టి అతనే జరిపిస్తాడు.
నమస్తే. మనతో పాటు ఉన్నారు చేబ్రోలు శశిబాల గారు. అమ్మ ఈ రోజు మాకు ఏ కథ చెప్పబోతున్నారు?
నమస్తే తల్లి. ఈరోజు పురాణాల్లో కొన్ని అరుదైన పాత్రలు ఉంటాయి.
హ్మ్.
కొంతమందికి తెలియవు, చాలా తక్కువ మందికి తెలుసు.
హ్మ్.
ఋష్యశృంగుడి పేరు వినే ఉంటారు.
అవును.
ఆ ఋష్యశృంగుడి పేరుతో పాటు అతని భార్య పేరు ఎవరికీ తెలీదు. ఆమె పేరు శాంత.
ఓకే.
ఇప్పుడు ఆ శాంత ఋష్యశృంగుల గురించి మనం చెప్పుకోబోతున్నాం.
ఏంటి వాళ్ళ స్పెషాలిటీ?
శాంత తల్లిదండ్రులు ఎవరో తెలుసా?
ఎవరు?
కౌసల్య దశరథుడు.
ఓకే. అంటే రాముడికి అక్కనా?
అక్క.
ఓకే.
కౌసల్య దశరథులు కుమార్తె శాంత అంటే చాలా మందికి ఆశ్చర్యం కలుగుతుంది. ఆయన పుత్రకామేష్టి చేశాడు, పిల్లలు లేరని కాదు.
హ్మ్.
ఈమె శాంత ఎన్నో సంవత్సరాల ముందే ఆయనకు పుట్టింది.
ఓకే.
ఈమె కొంచెం పెద్దది అయిన తర్వాత అంగదేశం నుంచి రోమపాదుడు అనే మహారాజు, దశరథ మహారాజు స్నేహితుడు, ఆయన దగ్గరికి వస్తాడు.
హ్మ్. హ్మ్.
వచ్చినప్పుడు నాకు పిల్లలు లేరు, నీకు చక్కగా పిల్లలు ఉన్నారు అని అంటే అప్పుడు తన కుమార్తె శాంతని అతనికి దత్తిస్తాడు దశరథ మహారాజు.
ఓకే.
ఏం దిగులు పడకు అని చెప్పి ఆమెని ఇస్తాడు. తర్వాత పుత్రకామేష్టి యాగం చేసినప్పుడు రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు ఈ నలుగురు పుడతారు.
హ్మ్.
విశేషం ఏంటంటే ఈ పుత్రకామేష్టి యాగం చేయటానికి మొట్టమొదట ముందుకొచ్చింది శాంత భర్త అయినటువంటి ఋష్యశృంగ మహర్షి.
ఓకే.
ఇక్కడ ఋష్యశృంగుడు గురించి కూడా మనం కొన్ని చెప్పుకోవాలి. విభాండకుడు అనే ఒక మహర్షి యొక్క కొడుకే ఋష్యశృంగుడు. విభాండకుడు ఒకరోజు తపస్సు చేసుకుంటూ ఉన్నప్పుడు అతనికి ఆకాశం మార్గంలో ఊర్వశి కనపడుతుంది. అతను ఊర్వశిని చూసి ఆమె మీద మనసు పడతాడు. మనసు పడి తర్వాత నీళ్ళలోకి స్నానానికి దిగుతాడు. దిగినప్పుడు అతని జీవకణం ఒక జింక మింగుతుంది.
ఓకే.
ఆ జింక వల్ల పుట్టినవాడు, ఆ జింకకు పుట్టినవాడు ఈ ఋష్యశృంగుడు. ఇది ఒక కథ.
ఓకే.
అతను కొమ్ముతో పుడతాడు. శృంగము అంటే కొమ్ము, అందుకని ఋష్యశృంగుడు అంటాడు. తన దివ్య దృష్టితో అతడు తన బిడ్డనే అని తెలుసుకున్న విభాండకుడు అతన్ని తెచ్చి పెంచుకుంటాడు. వేద వేదాంగాలు నేర్పిస్తాడు. యాగ క్రతువులు అన్ని గురించి తెలుసుకుంటాడు. ఈ ఋష్యశృంగుడికి ఒక విశేషం ఉంది. అతను ఎక్కడ ఉంటే అక్కడ దేశం కానీ ప్రాంతం కానీ సుభిక్షంగా ఉంటుంది.
ఓకే.
ఋష్యశృంగుడు అడుగుపెట్టిన చోట వర్షాలు పడతాయి. అంత పవిత్రుడు ఆ ఋష్యశృంగుడు. అయితే ఈ రోమపాదుడి దగ్గరికి ఒకసారి ఒక బ్రాహ్మణుడు వచ్చి, నేను ఒక యజ్ఞం చేయదలుచుకున్నాను, దానికోసం మీరు సహాయం చేయాలి అని చెప్పని అడుగుతాడు. ఏదో ఆలోచనలో ఉన్న రోమపాదుడు అతన్ని తిరస్కరిస్తాడు. అతను పోయి సహాయం కోరింది కూడా వర్షాల కోసం. అప్పుడు వర్ష అధిదేవత ఇంద్రాదేవికి కోపం వస్తుంది.
ఓకే.
నా శిష్యుడు మీ దగ్గరకు వచ్చి ఇలా అడిగినప్పుడు మీరు కాదన్నారు అనే ఉద్దేశంతో ఆమె శపిస్తుంది, ఇక్కడ కరువు సంభవించుకాక, నా శిష్యుడిని, నా భక్తుడిని మీరు రిజెక్ట్ చేశారు అని చెప్పి శపిస్తుంది.
ఓకే.
ఆ కారణంగా అంగదేశంలో పంటలు పండక కరువు కాటకాలు ఏర్పడి చాలా హీనమైన పరిస్థితికి దిగజారిపోతుంది. అప్పుడు రోమపాదుడు తన తప్పు తెలుసుకొని ఋష్యశృంగుడు గురించి విని ఋష్యశృంగుడిని తీసుకురమ్మని కొంతమందిని పంపిస్తాడు. అతడు రాడు. అతడు అప్పటి వరకు ఏ స్త్రీని అతను కంటితో చూడలేదు. అప్పుడు కొంతమంది వేశ్యల్ని పంపిస్తాడు, అతను ఆకర్షించి తీసుకురండి, దేనికి లొంగట్లేదు, కనీసం ఈ ఆకర్షణకైనా లొంగుతాడేమో అని చెప్పి పంపిస్తాడు. పంపిస్తే వాళ్ళందరూ పోయి అతన్ని తీసుకురావటానికి బయలుదేరి వెళ్తారు కదా. అతను వాళ్ళని చూసి చాలా ఆశ్చర్యపోతాడు. వాళ్ళ శరీరము, అంగాలు అన్నీ చూసి తనను తాను చూసుకొని ఏంటేంటి అతను వాళ్ళు వేరుగా ఉన్నారు అని ఆశ్చర్యపోతాడు.
వాళ్ళు వేశ్యలు కాబట్టి కొంతమంది అతన్ని హత్తుకుంటారు. అప్పుడు అతనిలో ఒక విచిత్రమైన భావాలు ఏర్పడతాయి. అతడు ఆ వేశ్యలతో చేరి అంగదేశానికి వస్తాడు. అంగదేశంలో వర్షాలు పడి సుభిక్షంగా తయారవుతుంది. తను చేసింది ఒక మహాత్ముడి దగ్గరికి వేశ్యల్ని పంపి తప్పు చేశాను, ఈ బ్రాహ్మణోత్తముడికి నేను అపకారం చేశాను, అతన్ని ఈ రకంగా రప్పించాను అని బాధపడ్డ రోమపాదుడు తన కుమార్తె శాంతనిచ్చి పెళ్లి చేస్తాడు.
ఓకే.
ఆ విధంగా శాంత ఋష్యశృంగుల కళ్యాణం జరుగుతుంది. ఇది వాళ్ళ గురించిన ఒక చిన్న కథ. ఇది చాలా మందికి తెలియదు.
అవును, అసలు రాముడికి అక్క ఉన్నదన్న సంగతి చాలా మందికి తెలియదు.
ఈ సందర్భంగా ఒక చిన్న విషయం చెప్తా. లవకుశ సినిమా చూసుంటారు అందరూ.
అవును.
ఆ లవకుశ సినిమాలో నారచీరలు కట్టుకొనున్న ఒక స్త్రీమూర్తి ఉంటుంది. ఆమె ఎవరో కాదు, జయలలిత. తమిళనాడు చీఫ్ మినిస్టర్గా చేసిన జయలలిత వాళ్ళ అమ్మ సంధ్య ఆ పాత్రను పోషించింది. ఆ సినిమాలో పదే పదే అక్క అక్క అని పిలుస్తాడు. ఆమె ఈ శాంత.
ఓకే.
ఆ యజ్ఞాన్ని నిర్వహించేది, తర్వాత అశ్వమేధ యాగాన్ని నిర్వహించేది, రాముల వారిని నిర్వహించేది అంతా కూడా ఋష్యశృంగుడు దగ్గరుండి జరిపిస్తాడు. పుత్రకామేష్టి అతనే జరిపిస్తాడు. మళ్ళీ బావమరిదికి తోడుగా ఉండి అశ్వమేధ యాగాన్ని జరిపిస్తాడు. బంగారు సీతను కూడా అక్కడ తయారు చేస్తారు. ఈ కథ అందరికీ తెలిసిందే కదా.
అవును.
బంగారు సీతను ఎందుకు తయారు చేశాడు? భార్య లేకుండా ఎవరు కూడా క్రతువులు చేయకూడదు పురుషుడు.
అవును.
అప్పుడు నేను చేసిన ఎన్నో సంవత్సరాలు ప్రజలు నా వల్ల బాధపడ్డారు. ఈ బాధపడ్డ దానికి ఒక మంచి ఉపాయం ఏంటంటే ఆ బాధలన్నింటినీ, ఆ పాపాలన్నింటినీ పోగొట్టుకోవాలంటే ఏం చేయాలి అంటే వీళ్ళందరూ మహర్షులందరూ సలహా ఇస్తారు అశ్వమేధ యాగం చేయమని. మరి అశ్వమేధ యాగం నేను ఎలా చేస్తాను, నాకు భార్య లేదు కదా అని అంటే వాళ్ళందరి సలహా ప్రకారం స్వర్ణ సీతను తయారు చేసి ఆ స్వర్ణ సీతని పక్కన కూర్చోబెట్టుకొని అశ్వమేధ యాగం చేస్తాడు శ్రీరామచంద్రుడు. ఈ స్వర్ణ సీతకి నగరంలో ఉన్న వాళ్ళందరూ కూడా మా వల్లనే కదా సీతమ్మ వారు దూరం అయిపోయారని వాళ్ళ దగ్గర ఉన్న బంగారం అంతా అక్కడ పోస్తే ఆ బంగారంతో చేసిందే స్వర్ణ సీత.
ఓకే.
ఇది ఇందులో పెట్ట కథ. ఇది చాలా మందికి తెలియదమ్మా. మీ హిట్ టీవీ ద్వారా జరుగుతున్న ఎన్నో అద్భుతమైన కార్యక్రమాల్లో ఏదో నా వంతుగా ఒక చిన్న సమాచారాన్ని నేను జనాలకు అందించాలని అనుకున్నా తల్లి.
Thanks అమ్మా, thank you very much.